రైతులకు సంబంధించినటువంటి వడ్లన్నీ కూడా మరి రాసులుగా పోషించడం జరిగింది ఒక్కొక్క రైతు కనీసం మినిమం గా ఇరవై రోజుల నుంచి ఇక్కడ రోజు ఆరవేయడం తర్వాత కుప్పలు వేసుకోవడం మళ్ళీ పోవడం తెల్లారు మళ్ళీ రావడం మళ్ళీ ఆరచుకోవడం చేయడం జరుగుతుంది మాయిశ్చర్ వచ్చినా కూడా ఇంకా ఇంతవరకు జోకి జోకడం లేదు ఇక్కడ మరి రైతులకు ఇదే పనిగా మార్పుతోంది నిన్న మొన్న పడ్డటువంటి మరి భారీ వర్షం వల్ల ఇక్కడ ఉన్నటువంటి పాడి మొత్తం కూడా వడ్లన్నీ కూడా నానుకోవడం జరిగింది కొంత మట్టని రావడం జరిగింది కొంత ఏమో నల్ల కూడా అయిపోవడం జరిగింది మరి నేను అడుగుతా నేనంటే ఏంటంటే ప్రభుత్వం నేను అన్ని తీసేసుకుంటున్నా నేను అన్ని ఏసేస్తున్నా రైతులకు మొత్తం మేలు చేస్తున్నా అని చెప్తున్నటువంటి ప్రభుత్వానికి ఇవి కనిపిస్తలేవా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు ఇవన్నీ కూడా కనిపిస్తలేవా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను నిన్న ఇక్కడికి వెళ్ళినప్పుడే రైతులంతా కూడా మరి నేర్పుకుంటూ మళ్ళీ కుప్పలు పోస్తారు మూలైనప్పటికీ కుప్పలు పోసుకుంటా ఉన్నారని నేర్చుకోవడం జరిగింది కానీ రాత్రి బాగా భారీ వర్షం పడే వాళ్ళ ఇప్పుడు చూస్తా ఉన్నాం ఇక ఇక్కడ పెద్ద గుంటలు నీళ్లు నీళ్లు నిండిపోవడం జరిగింది మరి నేను ఇప్పుడే డిఎం సివిల్ సప్లైస్ తో కూడా మాట్లాడడం జరిగింది లారీలు ఎందుకు పంపిస్తలేరు మరి ఇక్కడ ఉన్నటువంటి రైతులకి ఏంటంటే వాళ్ళ టాపర్స్ కూడా మన ఏవైతే ఉంటాయో అవి కూడా సెంటరే సప్లై చేయాలి వాళ్ళు ఆరగోసుకోవడానికి లేకుంటే సంచిలు నింపిన తర్వాత సంచిలు పైన తప్పడానికి సెంటర్ ప్రొవైడ్ చేయాలా కానీ ఇక్కడ మరి దాని అసలు టాపర్స్ అంతా కూడా రైతులే తీసుకొని వచ్చి కిరాయికి రోజుకు పంద ఇరవై అట్లా తీసుకొని వచ్చేసి వాళ్ళే పెట్టుకుంటారు అది కూడా భారం రైతులపైన పడుతుంది నేను చెప్తానని డిమాండ్ చేస్తానని ప్రభుత్వాన్ని ఇమీడియట్గా ఈ యొక్క సెంటర్లో ఉన్నటువంటి ఈ సెంటరే కాదు ఏ సెంటర్లో సంచులు ఇచ్చేసి మీకు బార్ధాన్ వచ్చింది కాబట్టి సంచులు ఇచ్చేసి రైతుల ఒడ్లన్నీ కూడా మాయిశ్చరైజర్ అనేటి అన్నీ కూడా జోపుకొని మీ దగ్గర పెట్టుకోండి వర్షం పడ్డా ఏమైనా మొలకలు ఎత్తినా లేకుంటే నానిపోయినా సెంటర్ బాధ్యత అయితే రైతులు ఫ్రీ అయిపోతారు కాబట్టి ఖచ్చితంగా ఆ విధంగా జోపుకోవాలని చెప్పేసి చెప్తా ఉన్నా ఈరోజు నాలుగు రోజుల నుంచి వాళ్ళ ఒక లారీ వచ్చింది లారీ వెళ్ళిపోయింది ఇప్పుడు మరి ఆ మిగిలిన ఇక్కడ ఉన్నటువంటి దాదాపు ఇరవై ఇరవై ఐదు రోజుల నుంచి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇమీడియట్గా జోకచ్చి సంచులు వాళ్ళకి ఇవ్వాలని మరి అదే విధంగా డిఎం సివిల్ సప్లైస్ తో కూడా మాట్లాడే జరిగింది ఇమీడియట్ గా మరి లారీలు ఇక్కడికి పంపించేసి ధాన్యాన్ని అంతా కూడా లిఫ్ట్ చేసి పోమని చెప్పేసి చెప్తాను మరి రైస్ మిల్లర్స్ దగ్గర కూడా కొంతమందికి ఏంటంటే వేరే మండలానికి సంబంధించినటువంటి కోట ఇక్కడికి డైవర్ట్ చేయడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి రైతులకు కూడా కొంత ఇబ్బంది జరుగుతుంది మరి ఆ రైతులకు కూడా సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎక్స్ట్రా కోట ఇచ్చినా సరే మరి ఈ యొక్క ధాన్యాన్ని మొత్తం కూడా లిఫ్ట్ చేసి రైతులకు ఫెయిల్ చేయాలని చెప్పేసి కోరుతాను తీసుకున్నటువంటి ధాన్యానికి ఇమీడియట్ గా మరి డబ్బులు కూడా వేయాలని అదే విధంగా బోనస్ ఈ రోజు మనం దాదాపు నెల నెల అయిపోతుంది మనకు సెంటర్ స్టార్ట్ అయ్యి కానీ ఇంతవరకు ఒక్కరు కూడా మరి ఒక సన్న ఓడ్లకు బోనస్ కూడా వేయలే ఆ బోనస్ కూడా వేయాలని చెప్పేసి నేను చెప్తా ఉన్నా మరి ఇక్కడ దొడ్డోడ్లు అయితే తీసుకోరట కానీ సన్న తీసుకుంటామని చెప్పేసి కూడా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారట ఇది పద్ధతిగా ప్రభుత్వం ఏదైతే మరి ఈ యొక్క సెంటర్స్ మొత్తం అన్ని ఓడ్లకు పెట్టిందో అన్ని వడ్లు తీసుకోండి మరి సందోడ్లకు మాత్రం బోనస్ ఇవ్వండి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఒక బాధను అర్థం చేసుకోండి రైతుల గోసం పెట్టద్దు అని చెప్పేసి కూడా నేను ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ అధికారులు కూడా ఇమీడియట్గా గా స్పందించాలా మరి సెంటర్స్ ఓపెన్ చేసినంత ఉత్సాహంగా మరి ఈ ఎందుకు ఒట్లు తీసుకుంటారని చెప్పేసి కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నా మా పైన కూడా ఒత్తిడి ఇవ్వడం జరిగింది స్టార్ట్ చేయండి స్టార్ట్ చేయండి స్టార్ట్ చేసిన తర్వాత ఈ రోజు లేవు టాపర్స్ లేవు మరి అదే విధంగా వర్షాలు పడి రైతులకు నాకు నష్టం జరుగుతున్నాయి మొలకలు ఎత్తుతున్నాయి కాబట్టి ఇమీడియట్గా మరి ఈ యొక్క సెంటర్కి సంబంధించినటువంటి ధాన్యాన్ని మొత్తాన్ని కూడా లిఫ్ట్ చేయాలా రైస్ మిల్లర్స్ కూడా ఆర్డర్స్ చేయాలా మరి అదేవిధంగా అమాలు కొరత అంటున్నారు వేరే దగ్గర సెంటర్స్ కూడా చాలా వరకు క్లోజ్ అవుతున్నాయి ఆ సెంటర్స్లో ఉన్నటువంటి అమాలులను కూడా ఇక్కడ నిలిపించుకొని మరి ఒక ధాన్యాన్ని ఇమీడియట్గా లిఫ్ట్ చేసే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం రైతుల పక్షాన టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా మరి పోరాటం చేసిన ఉంటే రైతులకు న్యాయం జరగ వరకు కూడా రైతుల పాటు ఉంటామని చెప్పేసి కూడా తెలియజేస్తూ జై తెలంగాణ ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్